దేవనకొండ మండల కేంద్రంలో ఎలిమెంటరీ స్కూల్లో మరమ్మతులకు భూమి పూజ నిర్వహించడం జరిగింది. మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎలిమెంటరీ స్కూల్లో చుట్టూ కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేయాలని, అలాగే గేట్ లేక చాలా ఇబ్బందులు పడటం వల్ల ఏర్పాటు చేయాలని, అలాగే స్కూల్ మరమ్మతుల కోసం నాడు నేడు కార్యక్రమంలో భూమి పూజ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హెచ్ఎం మహమ్మద్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన కార్యక్రమంలో భాగంగా స్కూల్ కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ పార్టీ నాయకులు జెడ్పీటీసీ అభ్యర్థి రామకృష్ణ మాట్లాడుతూ మండల కేంద్రంలో నాడు నేడు కార్యక్రమంతో పాటు జగన్మోహన్ రెడ్డి చాలా పథకాలు అమలు చేస్తున్నారని, ఈ కార్యక్రమంలో భాగంగా ఎలిమెంటరీ స్కూల్లో మరమ్మతుల కోసం 7 లక్షల రూపాయలు రావడం జరిగిందని, అలాగే విద్యార్థులు ఉన్నతమైన చదువులు చదివి తల్లిదండ్రులకు గురువులకు మంచి పేరు తీసుకురావాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వడ్డే ఊరుకుందు, యూసఫ్ బాషా, కబీర్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాంపౌండ్ గోడకు భూమి పూజ జరగడం చాలా ఆనందదాయకము. జగనన్న ప్రభుత్వము తలపెట్టినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ 9 కాంపౌండెంట్స్లో భాగంగా టాయిలెట్స్, తర్వాత స్కూలు విద్యుదీకరణ, కాంపౌండ్ ఇవన్నీ కూడా ముఖ్యాంశాలు. వీటన్నిటిని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని జూలై 30 తారీఖు కల్లా నాడు ఎట్లున్నాయి బళ్ళు, నేడు ఎట్లున్నాయి అనేటువంటి గొప్ప కార్యక్రమాన్ని నిర్వర్తించినందుకు మా స్కూల్ తరఫున ఈ కాంపౌండ్ దాదాపు 7-8 అడుగుల ఎత్తులో మంచి సెక్యూరిటీ లభిస్తుందని ఆశిస్తూ ఈ సందర్భంగా వైఎస్ఆర్ ప్రభుత్వానికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఈ యొక్క సందర్భంగా వారి కృషి ఫలితంగా ఈ రకంగా వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.